72వ అఖిల భారత సహకార వారోత్సవాల సందర్భంగా గుంటూరు జిల్లా కేంద్ర సహకార బ్యాంకు ప్రధాన కార్యాలయం బ్రాడీపేట, గుంటూరు నందు గౌరవ చైర్మన్ శ్రీ మక్కెన మల్లికార్జునరావు గారు సహకార పతాకాన్ని ఆవిష్కరించి ప్రసంగించారు. వారు తమ ప్రసంగంలో సహకార సంఘాలు రైతుల అభ్యున్నతికి కొరకు ఏర్పాటు చేయబడ్డాయని, ప్రతి ఒక్కరూ రైతుల కోసం వారి అభ్యున్నతికి కృషి చేయాలని తెలిపారు. జీడీసీసీ బ్యాంక్ ద్వారా గత 114 సంవత్సరాలుగా రైతులందరికీ విశేష సేవలు అందిస్తున్నాము. ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు, శ్రీ సహకార కేంద్ర మంత్రి శ్రీ అమిత్ షా గారు మరియు రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు సహకార రంగ అభివృద్ధి కోసం కృషి చేస్తున్నారని, సహకార సంఘాలను బలోపేతం చేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వివిధ రకమైన పథకాలను అందిస్తున్నాయని.